ప్రాణాల కోసం పోరాడుతున్న ఒక తల్లికైతే మన వంతు సహాయంగానైతే ఎవరికి తోచిన సహాయం అయితే వాళ్ళమైతే చేద్దాం. తెలంగాణ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని రేగొండ మండలం పునగండ్ల గ్రామానికి చెందిన నాంపల్లి రజితకైతే హెల్త్ బాగాలేదండి. హఠాత్తుగానైతే హార్ట్ స్ట్రోక్ రావడం వలనైతే మెడికవర్ హాస్పిటల్లోనైతే హార్ట్ సర్జరీ చేయించడం అయితే జరిగింది. హార్ట్ సర్జరీ అయితే కంప్లీట్గానైతే విజయవంతంగానైతే అయిపోయింది. కానీ ఆమెకైతే హార్ట్ సర్జరీ అయిపోయిన తర్వాత వచ్చిన ప్రాబ్లమ్స్ అయితే చాలా కాంప్లికేషన్స్ అయ్యాయి. ఇంకా కిడ్నీస్ ఫెయిల్ కావడం, ప్లస్ లంగ్స్కి అయితే తీవ్రంగా ఇన్ఫెక్షన్ రావడం, యూరిన్ పూర్తిగా ఆగిపోవడం అయితే జరిగింది. ఇంకా డైలీ అయితే కంపల్సరీ అయితే డయాలసిస్ చేయాలని చెప్పేసి అయితే డాక్టర్లు చెప్పారు. సో ఇప్పుడైతే ఐసీయూలోనైతే చికిత్స పొందుతుంది. డాక్టర్స్ అయితే చాలా క్రిటికల్గా ఉంది అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇంకా వీళ్ళకైతే డబ్బులు లేకనైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కుటుంబం పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. డిసెంబర్ ఇరవై ఇరవై ఎనిమిది నాటికైతే ఒక పద్నాలుగు లక్షలకు పైగానే వీళ్ళైతే ఖర్చు పెట్టుకున్నారు ఇప్పటి వరకే. ఇంకా చికిత్స జరగాలంటే ఒక పదిహేను లక్షలైనా అవసరం అని చెప్పేసి అయితే డాక్టర్లు చెప్పారు. ఎవరికి తోచిన సహాయం అయితే వాళ్ళైతే చేయండి. మనం చేసే ఈ చిన్న సహాయం అయితే ఒక ప్రాణాన్ని అయితే నిలబెడుతుంది. ప్రతి ఒక్కరు సహాయం చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.